అందరికీ నమస్కారాలమ్మా. యూట్యూబ్ మిత్రులకు నమస్కారాలు. శ్మశాన వాటికలో చేసే క్షుద్ర పూజ, ఘోర క్షుద్ర పూజ చేతబడి కన్విష్టం శత్రు మానం ఏకదాటి మానం మానవచ్చలు చేయడం నా దగ్గర మాత్రమే జరుగుతుంది. మూలం కంఠం పరిపూరక్త వలికరమేకం ఏక చతుర్ముఖం నరబలి ఖడ్గం త్రిలోకం దోహే కాళీమాత బలికరం దాహ ఏకం ధర్మం ఏక నివారణం శత్రు పరిపూర్ణం సర్వ నివారణ మంత్రం శత్రు సంహారం యాగం ప్రతిష్టం చేతబడి కన్విష్ట మంత్రం. మీరు ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే గురువుగారిని సంప్రదించండి అమ్మా. నా దగ్గర మాత్రమే సిద్ధింపజేయడం జరుగుతుంది. మీకు ఏ సమస్యకైనా పూర్తి పరిహారం పరిష్కారం నా దగ్గర మాత్రమే లభిస్తుంది. ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే నేను చేయలేనమ్మా. దానికి మీకు రిజల్ట్ రావాలంటే నన్ను మాత్రమే సంప్రదించండి. నా దగ్గర మాత్రమే పని అవుతుంది. మంత్రం మూలం ఖడ్గం మరణం దండనం పరిపూర్ణ రక్త బలికరం యాగం చతుర్ముఖం వాహం కాళీమాత నమో నమః. ఏ సమస్యకైనా పూర్తి పరిహారం నా దగ్గర మాత్రం లభిస్తుందమ్మా. గురుగారిని సంప్రదించండి.